ప్రజెంట్ ఈరోజు అయితే మనము మూడో దఫా ఎరువులను అయితే వేసుకుంటా ఉన్నామండి. ప్రజెంట్ అయితే మన తోట అయితే ఈ విధంగా అయితే ఉందన్నమాట. ముడత సమస్య అనేది లైట్గా పై ముడత అనేది కనబడతా ఉన్నది. అదేవిధంగా ఈ క్లైమేట్ కొంచెం కూల్గా ఉండడం వలన కొమ్మకుళ్ళుడు, అదేవిధంగా ఈ లద్దె పురుగు అనేది మూడో దఫా ఎరువులు వచ్చేసి ఈరోజు మనం ఎలాంటి రకమైన కాంప్లెక్స్ అయితే వేసుకున్నాము, అదేవిధంగా కింద వేరు వ్యవస్థ అభివృద్ధి చెందడానికి ఎలాంటి రకమైన మరలా ఈ గ్రాన్యూల్స్ వేయడం అయితే జరిగింది అనే దాని గురించి పూర్తి స్థాయిలో ఇన్ఫర్మేషన్ అనేది మనం ఈ వీడియోలో అయితే తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. ఇది జస్ట్ మనము సెకండ్ ఎపిసోడ్ 2 అంటే 2 స్ప్రేయింగ్లు మాత్రమే చేయడం జరిగింది. ఎగ్జాక్ట్గా వచ్చేసి ఇది 32 రోజులు ఇవాళతోటి. ఆల్రెడీ ఎపిసోడ్ 2 కూడా చేశాను, అది రిజల్ట్ కూడా బాగుంది. ఎపిసోడ్ 3 వచ్చేసి నెక్స్ట్ స్ప్రేయింగ్ అయితే చేస్తా. ప్రజెంట్ అయితే ఈ విధంగా అయితే ఉంది. ఇది 2 ఎకరాల ప్లాట్ అండి. ఇంకొక 2 ఎకరాలు వచ్చేసి అది కొంచెం మళ్ళా రీప్లాంటేషన్ చేయడమే జరిగింది. వర్షానికి ఆ తోట అయితే చనిపోయింది, మరలా రెండోసారి పెట్టడమే జరిగింది వచ్చేసి 2 ఎకరాలు. అదేవిధంగా మరొక 2 ఎకరాలు వచ్చేసి మరొక వీడియోలో మీకు అయితే చూపెట్టడం అయితే జరుగుతుంది. పూర్తి సమాచారం అనేది ఈ వీడియోలో అయితే ఎలాంటి రకమైన కాంప్లెక్స్ అయితే వేయడం అయితే జరిగిందో ఈ అనేది చివరి వరకు చూసే ప్రయత్నం అయితే చేయండి. రైతులందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు అండి. Welcome back to LT farming YouTube channel. మీరు కనుక మన ఛానల్ని మొదటిసారిగా చూస్తున్నట్లయితే మన ఛానల్ని తప్పకుండా లైక్ చేసి షేర్ చేసి, అదేవిధంగా మన కంటెంట్ కనుక నచ్చినట్లయితే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ రోజు వచ్చేసి నేను మిరపలో వచ్చేసి మూడో దఫా ఎరువులను అయితే వేయడమే జరుగుతూ ఉన్నది. అదేవిధంగా వీడియో అనేది నేను ఈ మన ఎరువులు కలిపేటప్పుడు కానీ అదేవిధంగా మనం వేసేటప్పుడు అయితే నాకు సమయం అనేది తీరక మన వీడియోని అయితే తీయలేదండి. నేను నిన్నైతే అక్టోబర్ 12వ తారీఖున వచ్చేసి మనం పాటు చేపించి ఈ థర్డ్ డోస్ కాంప్లెక్స్ అయితే వేసుకున్నాను. అదేవిధంగా నైట్ వర్షం పడ్డది కాబట్టి నిన్న ఈవినింగ్ తీయలేకపోయాను. కాబట్టి ఎలాంటి రకమైన ఎరువులను అయితే వేశానో అనే దాని గురించి మీకు పూర్తి స్థాయిలో సమాచారం అనేది ఈ వీడియోలో మీకు అయితే తెలియజేస్తాను. దాంతోపాటు మనం వేసిన ఈ ఎరువులు మొక్కకి ఈ సమయంలో ఏ విధంగా ఉపయోగపడుతుంది అనే దాని గురించి కూడా మనం పూర్తి స్థాయిలో సమాచారం అనేది ఈ వీడియోలో మీకు అయితే ఇస్తానమాట. ఇప్పుడు చూసేది వచ్చేసి ఇది 2 ఎకరాల ప్లాట్ అండి. అదేవిధంగా 33 రోజుల ఇది 2 ఎకరాల మన తోట. దాంతోపాటు నేను 3 దఫాలు వచ్చేసి డిఏపి అనేది తీసుకున్నా, డై అమోనియం ఫాస్ఫేట్. అదేవిధంగా రెండో దఫా ఎరువులు వచ్చేసి 20-20-0 అదే 13, దాంతోపాటు యూరియా నత్రజని అనేది తీసుకోవడమే జరిగింది. మూడో దఫా ఎరువులు వచ్చేసి థర్డ్ డోస్ కాంప్లెక్స్ కింద వచ్చేసి 14-35-14 NPK 14, ఇందులో 14-35-14లో ఉండే కంటెంట్ కనుక చూసుకున్నట్లయితే మనకి 14% నత్రజని అనేది ఉంటుంది, 35% భాస్వరం అనేది ఉంటుంది, అదేవిధంగా 14% మనకి పొటాష్ పర్సంటేజ్ అనేది ఉంటుంది అనమాట. మొక్కకి మేజర్గా ఎన్పికే ఈ వచ్చేసి ఈ 3 అనేది చాలా ప్రాముఖ్యతమైనదండి. ఈ పోషకాలు అనేది మొక్కకి చాలా ప్రాముఖ్యతమైనది. ఎటువంటి సమయంలో మేజర్గా మొక్క తీసుకునేది ఈ ఎన్పికేనే అనమాట. ఎన్పికే అంటే మనకి నత్రజని వచ్చేసి ఇందులో ఉండే 14% నత్రజని వచ్చేసి మొక్కలో ఉండే ఈ క్లోరోఫిల్ ఉత్పత్తిని మెరుగుపరిచి మొక్క చాలా రోజుల వరకు గ్రీనిష్గా ఉంచడానికి అయితే దోహదపడుతుంది. అదేవిధంగా ఇందులో ఉండే భాస్వరం వచ్చేసి మనకి 30% భాస్వరం ఉంటుంది కాబట్టి మొక్క యొక్క ఎదుగుదలకైతే చాలా బాగా దోహదపడుతుంది. అదేవిధంగా ఇందులో ఉండే 14% పొటాష్ అనేది మొక్కల యొక్క రెసిడెన్షియల్ పవర్ని పెంచడానికి, అంటే ఎలాంటి రకమైన ఈ చీడపీడలు అనే ఎటాక్ అయినా సరే మొక్క దృఢంగా వాటిని సమర్థవంతంగా తట్టుకోవడానికి అయితే ఈ పొటాష్ పర్సంటేజ్ అనేది మొక్కకి ఈ సమయంలో చాలా బాగా ఉపయోగపడుతుంది. కాబట్టి ఎకరాకు 50 కేజీల ఈ 14-35-14 తీసుకోవడమే జరిగిందనమాట. అదేవిధంగా ఈ మనకి వైరస్ సమస్య అనేది అధిక మోతాదులో వస్తా ఉన్నది చాలా ప్రాంతాల్లో. వైరస్ రావడానికి కూడా గల మూడు కారణాలు అయితే ఉంటాయి. ఒకటి, కింద వేరు వ్యవస్థ బలంగా అభివృద్ధి చెందకపోయినా, అదేవిధంగా మనకి తెల్లదోమ సమస్య ఎక్కువైనా, అదేవిధంగా మనకి ఆర్గానిక్ లెవెల్లో బయో లెవెల్లో ఎదుగుదల మందులు కొట్టినప్పుడు మనకి జమీన్ వైరస్ సమస్య అనేది వస్తూ ఉంటుంది. సో కాబట్టి మనం మేజర్గా కింద వేరు వ్యవస్థ కూడా బలంగా అభివృద్ధి చెందకపోయినా కూడా మనకి వైరస్ వచ్చే అవకాశాలు ఉంటాయి. కాబట్టి అందుకొరకు నేను మీకు స్టార్టింగ్ నుండి చెప్తా ఉన్నానండి, కింద వేరు వ్యవస్థ బలంగా అభివృద్ధి చెందడానికి మైకోరైజా బయో ఫెర్టిలైజర్ కానీ, లేకుంటే సీవీడ్ కానీ, హ్యూమిక్ ఇలాంటి రకమైన ఈ ఫార్ములా 4 లాంటి న్యూట్రియంట్స్ కూడా అవసరం ఉంటుంది. కాబట్టి మొక్కకి ఇలాంటి రకమైన బయో ఫెర్టిలైజర్స్ కనుక వేసుకున్నట్లయితే మనకి మొక్క అనేది బలంగా ఉంటుంది. కాబట్టి కింద పీచు వేర్లు అనేది ఎక్కువ మోతాదులో వస్తుంది. కాబట్టి మైకోరైజా అనేది మరలా నేను ఈ ఇన్నేరా వారి ఈ మైకోరైజా 5 mg అయితే తీసుకోవడమే జరిగింది. ఇది ఒక ఎకరానికి వచ్చేసి 4 కేజీలు అనమాట. సో నేను 2 ఎకరాల మీద 12 కేజీలు అయితే వీటిని అయితే వేయడమే జరిగింది. ఇందులో మైకోరైజా ఈ వ్యామ్ బయో ఫెర్టిలైజర్ ఏ విధంగా ఉపయోగపడుతుందంటే మనం భూమిలో ఉండే ఫాస్ఫరస్ని పూర్తి స్థాయిలో కరిగించి మొక్కకి మనము గత భూమిలో ఉండే ఫాస్ఫరస్ అనమాట, అంటే మనం 10-15 సంవత్సరాల నుండి వేస్తూ ఉన్న ఎరువులు ఏవైతే ఉంటాయో భూమిలో కలిగి ఉంటుంది కాబట్టి వాటన్నిటినీ సమానంగా కరిగించి మొక్కకి అందజేసేలా ఈ మైకోరైజా అనేది ఉపయోగపడుతుంది. కాబట్టి దాంతోపాటు ఈ మొక్కల యొక్క వేరు పీచు వేరు వ్యవస్థ అనేది బలంగా అభివృద్ధి చెందడానికి దోహదపడుతుంది. కాబట్టి ఈ మైకోరైజా అయితే నేనైతే ఎకరా మళ్ళా 2 ఎకరాల మీద 12 కేజీలు అయితే వేస్తా ఉన్నాయి. 14 35 14 వచ్చేసి ఎకరాకు 50 కేజీలు. అదేవిధంగా ఈ మైకోరైజా వచ్చేసి ఎకరా మళ్ళా 2 ఎకరాల మీద 12 కేజీలు అయితే తీసుకోవడమే జరిగింది. అదేవిధంగా మీకు దగ్గరలో కనుక మీకు స్వర్ణఫాల్ లాంటివి కనుక ఫార్ములా 4 కనుక అవైలబుల్గా ఉన్నట్లే ఆ పోషకాలు కూడా ఇందులో కలిపి కనుక వేసుకున్నట్లయితే ఇంకా మొక్క అనేది బాగా కింద వేరు వ్యవస్థ బాగా అభివృద్ధి చెంది మొక్క అనేది దృఢంగా ఉండి ఎలాంటి రకమైన ఎలాంటి డిసీజ్ వచ్చినా సరే మొక్క తట్టుకోవడానికి, అంటే మనకి ఈ వైరస్ అనేది వస్తూ ఉంటుంది, నల్లి తీవ్రత అనేది ఎక్కువ మోతాదులో వస్తూ ఉంటుంది. కాబట్టి రానున్న రోజుల్లో వీటన్నిటిని తట్టుకోవడానికి సామర్థ్యానికి ఈ అన్ని పోషకాలు కనుక ఇప్పుడు మనం అందించుకున్నట్లయితే మొక్క అనేది తర్వాత వాటితో ఫైట్ చేయడానికైతే రెడీగా అయితే ఉంటుంది. కాబట్టి సో ముందస్తు జాగ్రత్త కొరకు వీటన్నిటిని కనుక మనం ఈ మూడో దఫా ఎరువులలో కనుక కలిపి వేసుకున్నట్లయితే మొక్క అనేది చాలా హెల్దీగా ఉండడానికి అయితే చాలా బాగా దోహదపడుతుంది. కాబట్టి ఈ మూడో దఫా ఎరువులలో వచ్చేసి ఈ విధంగా కనుక వేసుకున్నట్లయితే మన తోట అనేది ఇంకా 100% మంచి రిజల్ట్ ఉండే, అదేవిధంగా మంచి బుట్ట కట్టడానికి ఉపయోగపడుతుంది. కాబట్టి సో ఈ విధంగా వచ్చేసి నేనైతే మూడో దఫా ఎరువులలో వీటిని అయితే వేసుకోవడమే జరిగింది. అదేవిధంగా నాలుగో దఫా ఎరువులలో ఎలాంటి రకమైన కాంప్లెక్స్ అయితే వేసుకోవాలని దాని గురించి కూడా మరొక వీడియో అయితే చేస్తాను. అదేవిధంగా ఇప్పటి వరకు మనం ఈ తోటకు వచ్చేసి 2 సార్లు మాత్రమే, అంటే ఎపిసోడ్ 2 వరకు, అంటే నేను 2 స్ప్రేయింగ్లు అయితే చేశాను కాబట్టి 2 ఎపిసోడ్లు మాత్రమే చెప్పాను. సో నెక్స్ట్ వచ్చేసి ఎపిసోడ్ 3లో ఎలాంటి రకమైన స్ప్రేయింగ్స్ అయితే చేస్తానో ఎపిసోడ్ 3లో మీ ముందైతే ఉంటాను అనమాట. అంతవరకు కొత్తగా చూసారైతే ఎవరు ఉన్నట్టు మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఓకే, నేను ఉంటాను, బాయ్.